విశాఖ పోర్టు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జగదంబ సిఐటియు ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ లేబర్ కోడ్ అమలు చేసే సంఘం పెట్టుకునే హక్కు పోతుందని, లేబర్ కోడ్ అమలు కాకుండా కార్మికులంతా కలిసి ఏర్పాటు చేసుకున్న యూనియన్ను రిజిస్టర్ చేయకుండా యాజమాన్యం ప్రభుత్వం అడ్డుకున్నదని, ఇదే కాకుండా ఇతర కార్మిక చట్టాలు, క్రిమినల్ చట్టాల్లో ఉన్న 180 రకాల శిక్షలు ఎత్తివేస్తూ కేంద్ర ప్రభుత్వం జన విశ్వాస్ అనే చట్టం చేసిందని, వెంటనే లేబర్ కోడ్ అమలును ఆపివేయాలని డిమాండ్ చేశారు.
తాలూకా ఈ ఏదైతే చట్టాలను కాపాడుకోవడంతో పాటు పోర్టులో ఉన్న సమస్యల మీద కూడా మనం ఈ పిలుపునిద్దామని మా సంఘాలన్నీ కలిపి కూడా 12 అంశాలని పోర్ట్ చైర్మన్ గారికి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 12 అంశాల మీద మేము మా యొక్క స్ట్రైక్ అన్నది రేపు 9వ తారీఖున చేస్తాము. 8వ తారీఖుని అంటే రేపు 12 గంటలకి ధర్నా చేస్తాము. అలాగే నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని నిరసన తెలియజేస్తామని చెప్పి కార్మికులకు అందరికీ తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియపరచాలని, ఇందులో ఐఎన్టీయూసీ కూడా భాగంగా ఉన్నదని మీకు తెలియజేయాలని ఈ యొక్క ప్రెస్ మీట్కి మేము హాజరు కావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్నీ కూడా ఏకస్థమై రేపు 9వ తారీఖున స్ట్రైక్ను జయప్రదం చేయాలని కోరుతున్నాం. Thank you అండి.
Dock workers union general secretary CITU. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తాలూకా విధానాల వల్ల, మోడీ గారు ఆలోచన విధానం వల్ల మేము ఈవేళ స్ట్రైక్లోకి దిగవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మోడీ గారి దృష్టిలో కార్మికులు కానీ, కర్షకులు కానీ, పేద వర్గాలు కానీ ఎవరికి ఆయన ఏమీ చేసేది లేదు. కేవలం కొంతమంది పెట్టుబడిదారులకి లేకపోతే వ్యాపారస్తులకి మాత్రమే ఆయన ఉపయోగపడుతున్నాడు. మరి ఇదే కొనసాగితే ఈవేళ మేము సాధించుకున్నటువంటి, కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కులు 44 కోడ్లని ఈవేళ 4 కోడ్లు చేస్తున్నాడు ఆయన. 4 కోడ్లు అంటే కార్మిక వర్గం మీద ఇక చాలా బానిసల్లాగా పనిచేయించుకునే విధానం అమల్లోకి తీసుకొస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మిక వర్గం అంగీకరించదు. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ అలాగే అనేకమైన సమస్యలు ఉన్నాయి. అవన్నిటికంటే మాది కార్మిక వర్గం కాబట్టి మేము అందులో ముఖ్యంగా లేబర్ కోడ్లకి సంబంధించి 44 కార్మిక వర్గ 44 కోడ్ల నుంచి 4 కోడ్లు చేస్తుండడం వల్ల మాకు కార్మిక వర్గానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందువల్ల రేపు 12 గంటలకి చైర్మన్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది. అలాగే 9వ తారీఖు దేశవ్యాప్త అంటే మేము మాతో పాటు అనేకమైనటువంటి దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వర్గాలన్నీ దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారు. మాది ఎప్పుడో నిర్ణయించుకున్నదే ఈ రేపు వాయిదా పడింది. కాబట్టి 9వ తారీఖు మేము అన్ని యూనియన్లు ఎక్కడా తేడా లేకుండా అన్ని యూనియన్లు కలిపి దీన్ని పోరాటం చేస్తామని, బంద్ చేస్తామని మీ అందరికీ తెలుసు.